హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఆది బ్లౌజ్లో నుంచి ఏ విధంగా టేప్తో కొలతలు తీయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంటే నా దగ్గర కనుక ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఏ విధంగా కొలతలు తీసి ఇందులో నుంచి ఏ విధంగా కొలతలు తీసి బ్లౌజ్ కట్ చేస్తాననేది ఈ వీడియోలో చెప్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అయితే నేను చెప్పట్లేదండి, కానీ ఆది బ్లౌజ్లో నుంచి ఏ విధంగా కొలతలు తీస్తాననేది మాత్రం ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి, అంటే ఇంక ఏదైనా కానివ్వండి, నా దగ్గర బ్లౌజ్ వస్తే నేను ఇదే పద్ధతిని ఫాలో అవుతాను అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి పొడవు అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ వైపున డాట్ ఉంది కదా, అక్కడ వరకు ఈ విధంగా నార్మల్గా పట్టుకున్నాను. సాగతీసి ఏం పట్టుకోలేదండి. నార్మల్గా ప్లేస్ చేస్తే ఎంత వచ్చింది నాకు 15 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు. దీనికి ఎంత యాడ్ చేయాలి అనేది కూడాను కొన్ని వీడియోలు చెప్తున్నానండి. ఆది బ్లౌజ్ని ఉపయోగించి నేను ఏ విధంగా కట్ చేశాను అనేది కావాల్సిన వాళ్ళు వాటిని చెక్ చేయండి. ఓకేనండి. ఇంక ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి నడుము కొలత చూస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఉక్సులు పట్టి నుంచి స్టార్ట్ చేస్తానండి కొలవడం. చూడండి, ఈ విధంగా నిదానంగా ఎంత వచ్చిందండి, 33.5 వచ్చింది. ఓకేనా? నడుము వచ్చేసి 33.5 వచ్చేసింది అనమాట. ఇంకా దీనికి వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉంది, ఇంకా అప్పర్ చెస్ట్ కొలత. మామూలుగా అయితే నేను అప్పర్ చెస్ట్ కొలత తీయనండి ఆది బ్లౌజ్ నుంచి, నేను నడుము కొలత ప్రకారం వెళ్ళిపోతాను. కానీ ఒకరు వచ్చేసి కామెంట్ రూపంలో అడిగారు అనమాట, అంటే ఆది బ్లౌజ్ నుంచి ఏ విధంగా మీరు అప్పర్ చెస్ట్ కొలత తీస్తారు అని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మన బాడీ మీద ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా సర్దుకోవాలి ఫస్ట్. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత చూద్దాం. ఇక్కడ ఉంది కదా చంక దగ్గర, ఈ కుట్టు దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఈ చివరి వరకు ఇప్పుడు ఎంత వచ్చిందండి, 19 వచ్చిందనమాట. ఓకేనా? వీళ్ళకి అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి 19 అనమాట. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి 19 మార్క్ చేస్తున్నాను. అందులో సగం ఎంత, 9.5. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి డీప్ అనమాట. డీప్ని కొలవాలంటే బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా సర్దుకొని, అంటే పై వైపున ఏ విధమైన లూజు లేకుండా ఇప్పుడు వచ్చేసి టేప్, ఇప్పుడు వచ్చేసి స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేయాలండి. ఓకేనా? స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసేసి ఇప్పుడు డీప్ని కొలవాలన్నమాట. ఇక్కడ చూడండి, పైనుంచి ఎంత వచ్చిందండి, పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట. అంటే వీళ్ళకి డీప్ వచ్చేసి పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, అంటే 8.35 వచ్చిందండి డీపు. ఓకేనండి. ఇప్పుడు డీప్ ఎట్లా కొలిచానో అర్థమైంది కదా. ఇంక ఇప్పుడు చంక రౌండ్ ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా ప్లేస్ చేస్తే ఎంత వచ్చిందండి, పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట. వీళ్ళకి వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి పావు తక్కువ 9 ఇంచులు, అంటే 8.35 అనమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ అనమాట.
ఇక్కడ చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది, ఓకేనా, 8 ఇంచెస్ ఉందన్నమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. ఇంకా హ్యాండ్ లూజ్ వచ్చేసి చూడండి, దగ్గర దగ్గర 6 గీత వచ్చిందనమాట, ఒక 6 ఇంచులు ఉంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 6 ఇంచులు అండి. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే, ఇంకా ఈ నడుము కొలత ప్రకారం నేను ఎంత షోల్డర్ పెట్టాలి, ఇది డీప్ నెక్ కొలత కాబట్టి ఎంత షోల్డర్ పెట్టాలనేది నాకైతే ఐడియా ఉందండి. ఇంకా నేను ఇందులో ఇంకా ఎంత షోల్డర్ అనేది ఏం చూసుకోను, ఫుల్ షోల్డర్ అండి. నెక్ షోల్డర్ కలిపి ఎంత పెట్టాలనేది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి ఇంకా అట్లే వెళ్ళిపోతాను ఆ మెథడ్లో. ఇంకా ఇందులోంచి నేను ఏది కొలత తీయను అనమాట. ఇంకా కావాల్సింది ఫ్రంట్ పొడవు అండి. ఫ్రంట్ పొడవు కూడా ఏ విధంగా అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ అంటే కట్ చేసేటప్పుడు మెజర్ చేస్తాను యాక్చువల్గా, కాకపోతే మీకు అర్థమవడం కోసం ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? నేను వచ్చేసి టేప్తో ఏ విధంగా కొలుచుకోవాలి అనేది కూడాను ఇక్కడ చూపిస్తానండి. ఇక్కడ షోల్డర్ ఖర్చుతో కలిపి, ఓకేనా, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుతో కలిపి ఈ డాట్ వరకు, ఓకేనా, ఈ డాట్ వరకు జస్ట్ నార్మల్గా పట్టుకోండి, అంతే, సాగదీయకూడదు ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి. ఇంక ఇక్కడికి ఎంత ఉందండి, 13.5 ఉందన్నమాట. ఇది కుట్టు వరకు 13.5 ఉంది. దీనికి వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వస్తుంది. అంటే ఇది ఈ బ్లౌజ్ ఫ్రంట్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ఉందన్నమాట. ఓకేనండి, ఫ్రంట్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ అనమాట. ఓకేనండి, నేనైతే ఒక ఆది జాకెట్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఏ విధమైన కొలతలు తీసి బ్లౌజ్ కట్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. అంటే బ్లౌజ్లో నుంచి ఇంక ఇవే కొలతలు తీస్తానండి. నేను అప్పర్ చెస్ట్ కొలత కూడా తీయను అనమాట. నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తాను. కొంతమంది చెస్ట్ ఎక్కువ ఉంటే ఒకటి ప్లేస్లో 1.25 ఇంచ్ యాడ్ చేస్తానండి. ఇంకోకేనండి. ఇంకా ఫ్రంట్ పొడవు ఎందుకు తీయలేదంటేనే ఈ సైజు వాటికి వచ్చేసి 6.5 పెడితే సరిపోద్దండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడకపోవచ్చు. ఏంటి 7 ఇంచెస్ పెడితే, కానీ ఈ కస్టమర్కి వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాలన్నమాట. ఇంకా అంతేనండి. ఇంకా నేను ఏది కూడా ఇందులో నుంచి తీయను అనమాట. ఇంక ఈ కొలతలతోనే నేనైతే బ్లౌజ్ కట్ చేస్తానండి. మీకు ఈరోజు నా దగ్గరికి ఆది బ్లౌజ్ వస్తే ఏ విధంగా కొలతలు తీస్తాననేది ఈ వీడియోలో చూపించాలనుకున్నానండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్టయితే నాకు కనుక షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye.